Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు kakarkaya chips చేసుకుందాము. కాకరకాయ చాలా హెల్తీ కదా. సో పిల్లలు అప్పుడప్పుడు కాకరకాయ అసలు తినరు, పెద్దలైనా కానీ కూడా తినరు, చేదుగా ఉంటుందని చెప్పేసి. సో ఇట్లా మనము ఎండాకాలం కదా, ఇట్లా కాకరకాయలు వడియాలు ఇవన్నీ చేసి పెట్టుకుంటాం కదా. సో కాకరకాయని కూడా ఇట్లా చేసి పెట్టుకొని పప్పు అంచుకి పెరుగంచుకి ఇట్లా పిల్లలకి వేసి ఇచ్చినామంటే చాలా హ్యాపీగా తినేస్తారు. క్రిస్పీ క్రిస్పీగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. సో ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవి ఒక హాఫ్ కేజీ కాకరకాయలు. హాఫ్ కేజీ కాకరకాయలు మంచిగా ఉప్పు నీళ్ళలో కడిగేసుకొని ఇవి రౌండ్ రౌండ్గా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించినట్టు. ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇవి ఒక one hour to two hours, one time ఉంటే వన్ టు టూ అవర్స్ ఇవి వదిలేసేయాలి ఉప్పు పసుపు కలిపేసి. సో అందులో నుంచి వాటర్ అన్నీ రిలీజ్ అవుతాయి అన్నమాట అట్లా మనం వదిలేస్తే. ఇవి మనము ఓవర్ నైట్ కూడా ఇట్లా కట్ చేసి ఉప్పు పసుపు కలిపి పెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ కూడా చేసుకోవచ్చు. కానీ ఇట్లా వన్ టు టూ అవర్స్ పెడితే ఏంటంటే కొంచెం వాటికి మరీ చేదంతా పోకుండా కొంచెం చేదు ఉంటుంది. ఓవర్ నైట్ పెడితే మొత్తం చేదంతా పోతుంది. సో మీకు అదే ఆప్షన్, ఓవర్ నైట్ అన్న పెట్టుకోవచ్చు, ఇట్లా టూ టు టూ అవర్స్ అట్లా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవి టూ అవర్స్ తర్వాత మంచిగా గట్టిగా స్క్వీజ్ చేసేయాలి. కొన్ని కొన్ని తీసుకొని ఇట్లా గట్టిగా స్క్వీజ్ చేస్తే దాంట్లో నుండి వాటర్ అన్నీ వచ్చేస్తాయి. ఆ వాటర్ అన్నీ వచ్చేసిన తర్వాత పెద్ద వెడల్పాటిది ఒక ప్లేట్ కానీ ఇట్లా పెద్ద పళ్ళెం ఇట్లా ఉంటుంది కదా, అది తీసుకొని మంచిగా అందులో ప్లేస్ చేయాలి. విడివిడిగా ప్లేస్ చేసుకొని వీటిని అన్నిటిని ప్లేస్ చేసుకొని టూ ప్లేట్స్లలో కూడా వేసుకోవచ్చు. ఒకటే ప్లేట్లలో ఇట్లా విడివిడిగా సరిపోకపోతే ఇట్లా వేసుకొని మంచిగా ఎండకు పెట్టేసుకోవాలి. ఇవి ఒక రెండు రోజులు ఎండలో ఎండినాయి అంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా అయిపోతాయి. అట్లా అయిపోయిన తర్వాత ఆయిల్ హీట్ చేసుకొని లో ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకోండి. తొందరగా మాడిపోతాయి, సన్నగా ఉంటాయి కదా, ఎండి ఇంకా సన్నగా అయిపోతాయి. సో తొందరగా మాడిపోతాయి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పప్పుచారు అంచుకి లేకపోతే పెరగన్నం అంచుకి దద్దోజనం అంచుకి తిన్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. చూడండి చాలా క్రిస్పీగా అయినాయి. నేను పప్పులో తింటున్నా, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేయండి friends. New subscribers bell icon click చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.